హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే శుభవార్త అనుకోవచ్చు. మే 23వ తారీఖున రైతుల ఖాతాలో 6,000 రూపాయలు చొప్పున ప్రతి ఎకరానికి అయితే ఇస్తామని గతంలో చెప్పిన విధంగా డబ్బులు ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అలాగే గతంలో చూసుకుంటే మనకైతే ఎన్ని ఎకరాలు అయితే డబ్బులు జమ చేసిన తర్వాత ఆపేశారు, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నులు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు మన అకౌంట్స్లో ఎప్పుడు పడతాయని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం అండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతన్నలు మీరు కొత్తగా పాస్ పుస్తకాలు పొందుతూ ఉంటారో వాళ్ళకి రైతు భరోసా వస్తుందో రావట్లేదో చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పథకం అనేది ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున అయితే విడుదల అవుతున్నాయని మనకైతే జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో చెప్పడంతో జరిగిందండి. చెప్పిన తర్వాత నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు వచ్చినాయంటే 27వ తారీఖు జనవరి నుంచి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. దాని తర్వాత చూసుకుంటే మన తెలంగాణలో 4 ఎకరాల లోపు ఉన్న వారికైతే కొంచెం వరకు అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మిగతా వాళ్ళకైతే అసలు డబ్బులు జమ చేయలేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే ఇప్పటికే మన తెలంగాణలో అందరు రైతులకైతే దాదాపుగా 9,000 కోట్ల రూపాయల వరకు రైతుల ఖాతాలో జమ చేసి ఉండాలి. కానీ ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం 4,372 కోట్ల రూపాయలు మాత్రమే జమ చేసిందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మిగతా డబ్బుల సంగతి ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్పారు కదా గతంలో. సో ఇప్పుడు ఈ రోజున మే 23వ తారీఖు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున కానీ గతం ఇచ్చింది. సో ఈసారి వచ్చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి 6,000 రూపాయల చొప్పున ఈ రోజున 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. దాదాపుగా చూసుకుంటే 5 ఎకరాలు అలాగే 6 ఎకరాలు ఉన్న రైతులకైతే ఈరోజు తప్పకుండా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే ఈ నెల ఆఖరి వరకు అయితే పూర్తి స్థాయిలో 8 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు జమ చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ అధికారిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా అలాగే ఇతర అధికారులు అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా friends. Thank you for watching. జై హింద్.